Jagan అంటేనే జనం, జనం అంటేనే Jagan. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే, జగన్మోహన్ రెడ్డి పరామర్శ యాత్రలు చేసిన, జగన్మోహన్ రెడ్డి జిల్లా టూర్లు చేసిన, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసిన వచ్చే జనం మామూలుగా ఉంటారు. కాకపోతే కార్యకర్తలు అనేవాళ్ళు ఓన్లీ Jagan వచ్చినప్పుడు కనిపిస్తున్నారు తప్ప మిగిలిన టైంలో ఎక్కడా కనిపించట్లేదు అనేది. అంటే Jagan ఉంటేనే కార్యకర్తలు బయటకు వస్తారా, మిగిలిన టైంలో రారా? అంటే మిగిలిన టైంలో రావాల్సిన పనే ఉంది, అక్కడ ఏదైనా యాజిటేషన్ ఉంటేనే కదా, ఏదైనా పిలిపిస్తేనే కదా అనేది. ఇప్పుడు నిన్న చూడండి, మిథున్ రెడ్డి అరెస్ట్ రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించి వచ్చినప్పుడు భారీగా జనం వచ్చారు అక్కడికి, వైసీపీ కార్యకర్తలు వచ్చారు, నిరసనలు తెలియజేశారు, ఆ అరెస్టుని ఖండించారు. ఒక రకంగా మిథున్ రెడ్డి మీద అనవసరమైన కేసులు పెట్టి, లేనిపోయిన కేసులు పెట్టి కక్ష సాధింపు చర్యలు పాల్పడుతుంది కూటమి ప్రభుత్వం నినదించారు. కాకపోతే అంటే వైసీపీకి మొదటి నుంచి కలిసి వచ్చిన అంశం ఏదైనా ఉంది అంటే కార్యకర్తలే, కార్యకర్తల బలం. కాకపోతే నిత్యం ఏదో యాజిటేషన్స్ ఉండాలి, నిత్యం ప్రజల్లో కార్యకర్తలు ఉండాలి అంటే అక్కడ ఆ జిల్లాల్లో ఆ నియోజకవర్గాల్లో నాయకులు యాక్టివ్గా ఉండాలి. అంటే ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే కార్యకర్తలు ఎప్పుడూ యాక్టివ్గానే ఉంటున్నారు, యాక్టివ్గా ఉండడానికి సిద్ధంగా ఉంటున్నారు, ఏ యాజిటేషన్ అయినా చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు. కానీ వాళ్ళను ఉపయోగించుకోవడంలో, యాజిటేషన్ చేయడంలో ఎంతవరకు నియోజకవర్గ స్థాయిలో నాయకులు లేదంటే ఇన్ఛార్జీలు సక్సెస్ అవుతున్నారు అనేది ఇక్కడ వైసీపీ క్యాలిక్యులేట్ చేసుకుంటున్న పరిస్థితి. రేపు పొద్దున్నే ఇంకా సమయం, ఇప్పుడంటే ఇంకా టైం ఉంది, 4 ఏళ్ళు, ఒక రకంగా టైం ఉంది, ఇంకా 4 ఏళ్ళు ఉందనుకోవాలా, ఉన్న టయాన్ని సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలనుకోవాలా, ప్రజల్లోకి వెళ్ళడం, ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీసుకువచ్చే ప్రయత్నాలు ఇప్పటివరకే వాళ్ళు ఇస్తానన్న సూపర్ 6 హామీల్లో లోపాలు చాలానే కనిపిస్తున్నాయి, అవన్నీ ఎత్తు చూపిస్తున్నారు. కానీ Jagan వస్తేనే ఎత్తు చూపిస్తున్నారు, Jagan మాట్లాడితేనే అది ప్రెస్ మీట్ అవుతుంది, Jagan దాని మీద యాజిటేషన్ చేయడానికి రెడీ అయితేనే అది యాజిటేషన్ అవుతుంది. Jagan కాకుండా వేరే నాయకుడు ఎవరైనా బయటకు వచ్చి పిలుపునిస్తున్నారంటే చాలామంది సీనియర్లు ఉన్నారు, వాళ్ళని వాళ్ళ నియోజకవర్గాల్లో చేయొచ్చు. ఇప్పటికే వాళ్ళు Chandrababu నాయుడు గారు కూటమి మేనిఫెస్టో మీద వెళ్తున్నారు, జనాల్లోకి వెళ్ళమని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. ఎంతవరకు అది సక్సెస్ అవుతుంది? అక్కడ ఎక్కడెక్కడ తిరుగుతున్నారు? ఒక పక్క తెలుగుదేశం పార్టీలో కూడా అదే పరిస్థితి ఉంది. వాళ్ళు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం ఎంతవరకు విజయవంతం అవుతుంది, ఎక్కడెక్కడ తిరుగుతున్నారు అనే దానికైతే చేస్తున్నారు అంతే. కాకపోతే అంత చిత్తశుద్ధితో చేస్తున్నారంటే ఆ పార్టీ చెప్తున్న మాటే Chandrababu నాయుడు గారు తెప్పించుకుంటున్న లెక్కలే చూస్తూ ఉంటే చాలా వరకు మంత్రుల్లోనే వెనకడుగు వేస్తున్న పరిస్థితి, మంత్రులే సరిగ్గా ప్రజల్లోకి తిరగలేని పరిస్థితి అధికార పక్షంలో ఉంది. ఇటు వైసీపీలో కూడా సేమ్ అదే ఉంది. ఇది ఎక్కడ ఇప్పటికే జిల్లా స్థాయిలో అధ్యక్షులు వేసేశారు, ఎక్కడికక్కడ గ్రామ మండల స్థాయి కమిటీలు కూడా వేసేసామని చెప్తున్నారు, వేయడం వేసేశారు. కాకపోతే పని జరుగుతుందా, పని కనిపిస్తోందా? వైసీపీ ఇప్పుడు వైసీపీలో జరుగుతున్న చర్చ అదే.